ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. 31లోగా ఇవి పూర్తి చేయండి. ప్రతి ఒక్కరూ కూడా 31లోగా ఇవన్నీ పూర్తి చేయాలి. సో ఎవరైతే ఇవన్నీ కూడా దీనికి సంబంధించి రిలేట్ అవుతున్నారో, ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేస్తున్న వారు ఈకేవైసీ పూర్తి చేయండి.
ఇగో ప్రసాదం.
అధికారిక ధృవీకరణతో కేవైసీ నిబంధనలు పూర్తి చేయని వారు తగిన వివరాలు సమర్పించి దీన్ని పూర్తి చేసుకోండి. నెక్స్ట్ బ్యాంకుల్లోనూ కూడా ఆధార్, పాన్ కార్డు లాంటివి లేకపోతే ఈకేవైసీ అప్డేట్ చేయాల్సిందిగా సూచిస్తూ ఉన్నారు. State Bank of India SBI అందిస్తున్న అమృత్ కలస్ ప్రత్యేక డిపాజిట్ వ్యవధి ముగియనుంది. దీని వ్యవధి 400 రోజులు, వడ్డీ రేటు 7.10%. సీనియర్లకు 7.6% వడ్డీ లభిస్తుంది. సొంతిల్లు కావాలనుకునే వారికి పలు బ్యాంకులు ప్రత్యేక రాయితీతో మార్చి 31 వరకు రుణాలను అయితే అందిస్తూ ఉన్నాయి. ఆదాయ పన్ను రిటర్న్లకు సంబంధించి అప్డేటెడ్ రిటర్న్లు దాఖలు చేయడానికి మార్చి 31 వరకు గడువు ఉంది. ఆదాయ పన్ను శాఖ నుంచి నోటీసు వచ్చిన వారు ఈ పనిని పూర్తి చేయాలి. 2021, 22, 22, 23, 23 నెలలకు మధించి సంవత్సరాలకు సంబంధించి వీటిని దాఖలు చేసేందుకు ఆదాయ పన్ను విభాగం అనుమతినిచ్చింది. వీటిని దాఖలు చేసేటప్పుడు అదనంగా చెల్లించాల్సిన పన్నుపై కూడా కొంత వడ్డీ చెల్లించాల్సి రావచ్చు. ఇక పన్ను ఆదా పెట్టుబడులు పెట్టేందుకు గడువు అయితే ఉంది. కానీ ఈక్విటీ ఆధారిత పొదుపు పథకాలు ఎంచుకోలేరన్నమాట. అదేవిధంగా శుక్ర, శని, ఆదివారాలు మార్కెట్లకు సెలవులు కాబట్టి ELSS దరఖాస్తులను ఫండ్ సంస్థలు ఆమోదించడం సాధ్యం కాదు. అంటే ఇప్పుడు మదుపు చేసిన అవి వచ్చే ఆర్థిక సంవత్సరం ఖాతాలోకి అయితే వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా ఇవన్నీ కూడా పూర్తి చేయవలసిన వాళ్ళైతే పూర్తి చేసుకోండి ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.